హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఎంతమంది ఊరగాయలు స్టార్ట్ చేశారు? నేనైతే టమాటా పచ్చడి స్టార్ట్ చేశాను అన్నమాట. టమాటాలు ఒక కేజీ తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాను ఒక హాఫ్ అన్ అవరు. దానికి కావాల్సినవి ఏంటంటే టూ టేబుల్ స్పూన్స్ పసుపు, టూ హండ్రెడ్ గ్రామ్స్ కళ్ళుప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం, ఫిఫ్టీ గ్రామ్స్ మెంతిపిండి, ఫిఫ్టీ గ్రామ్స్ ఆవపిండి. ఇవైతే కరెక్ట్గా సరిపోతాయి మనకైతే. చూసారా, ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నాను. దాంట్లో తడి లేకుండా ఇలా తుడుచుకోవాలి, ఎక్కడ తడి అయితే ఉండకూడదు. సంవత్సరం అంతా నిలవ ఉండే విధంగా పక్కా కొలతలతో చూపిస్తున్నాను అనమాట. జాగ్రత్తగా పెట్టుకోండి పచ్చళ్ళు అనేవి. చూసారా, ఇలా టమాటాలు తీసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేశాను అనమాట. అన్నింటినీ ఇలానే కట్ చేసుకోండి. చూసారా, కట్ చేసేటప్పుడు కూడా మీకు తెలుస్తుంది ఎలాంటి టమాటాలు తీసుకోవాలనేది. అలా ఉంటే మీకు పచ్చడి అయితే టేస్ట్ అదిరిపోతుంది. ఇదేంటంటే అన్నంలోకి ఏంటి, టిఫిన్లలోకి, ప్రతి దాంట్లో దేంట్లో వేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ టమాటా పచ్చడి అనేది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ కళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసేద్దాము. అది వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టేయండి, కళ్ళుప్పు అనేది సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలి. త్రీ డేస్ ఒక్కోసారి మూత తీసి కలుపుకోండి, కలియబెట్టేసి మూత పెట్టేసుకోండి. మూడో రోజు మూత తీసి ఇలా వీలైనంతగా ఇలా పిండేసేయండి. ఇలా పిండుకోవాలన్నమాట. ఒక వెడల్పాటి ఉంటుంది కదా ఇట్లాంటి ప్లేటు, దాంట్లో ఈ విధంగా వేసేయండి. ఇట్లాంటిది లేకపోతే రెండిట్లో వేసుకోండి. వెడల్పుగా ఎండబెట్టుకోండి. దీన్ని ఒకరోజు ఎండలో పెడితే సరిపోతుంది. ఏంటంటే మనకి ఎండలు ఏ విధంగా ఉన్నాయో తెలుస్తుంది కదా, కరెక్ట్గా వన్ డే అయితే కరెక్ట్గా సరిపోతుంది ఎండలను బట్టి. మీకు ఎండ కొంచెం తక్కువ అనిపించిందంటే ఇంకొక హాఫ్ డే పెట్టుకోండి చాలు, అంతకన్నా ఎక్కువ వద్దు. చూడండి, ఇలా ఇలా ఎండాలన్నమాట. ఇప్పుడు చింతపండు తీసుకున్నాను టూ హండ్రెడ్ గ్రామ్స్, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో పిక్కలు పీచులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకొని ఇప్పుడు ఈ చింతపండుని ఈ వాటర్ ఉన్నాయి కదా టమాటా వాటరు, వాటిల్లో వేసేద్దాము. వాటిల్లో ఇలా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. గరిటతో మిక్స్ చేసేసుకోండి, చేయకన్నా కానీ గరిటతో ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేసేయండి, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. త్రీ అవర్స్ తర్వాత ఇట్లా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము.
ఇట్లా గ్రైండ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు ఏమన్నా చిన్న చిన్న పుల్లలు అట్లాంటివి ఏమన్నా ఉంటే ఇప్పుడు అవన్నీ తీసేసుకోండి, సరిపోతుంది. ఎక్కువైతే ఉండవు, ముందే తీసాం కాబట్టి. చూసారా, ఏమీ లేవు. ఎక్కడన్నా ఒకటి ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసి నేను మిక్సీ జార్లో వేస్తున్నాను అనుకోండి. అది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి కదా. మీరు చింతపండుతో పాటు ఇది కూడా వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే బౌల్లో వేసేద్దాము. చింతపండు వేసాం కదా, ఆ బౌల్లో వేసేసి దీంట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అనమాట. అంటే ఫిఫ్టీ గ్రామ్స్ మెంతిపిండి వేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ ఉండొచ్చు సుమారుగా. త్రీ టేబుల్ స్పూన్స్ మెంతిపిండి, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవపిండి కూడా వేసేద్దాము. ఆవాలు మెంతులు అనేవి ఏంటంటే వేయించి పొడిగొట్టాను అనమాట, అది వేస్తున్నాను. ఇదిగోండి, అది కూడా వేసేద్దాము. అది కూడా త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. దీంట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేద్దాము. ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మెంతిపిండి, ఆవపిండి అవన్నీ వేసాం కదా, అదంతా కలిసేట్టుగా ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని కూడా ఒకసారి మిక్సీలో వేసేసి మెత్తగా ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం తీసుకున్నాను అనమాట నేను, మొత్తంలో అయితే తిరగమూత వేయను. కొంచెం మనకు కావాల్సినంత తీసుకుని మిగతాది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను తడి తగలకుండా. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె, పప్పు నూనె అనమాట, నువ్వుల నూనె కాదు పప్పు నూనె వేసాను. కాగిన తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వేయించుకొని దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకుందాము. మీరు మొత్తంలో కలుపుకోవాలి అనుకుంటే దీన్ని కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ నూనె అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే కొంచెం కొంచెమే వేస్తున్నాను. దీంట్లో ఎండుమిర్చి, కొంచెం ఇంగువ కూడా వేసి బాగా వేయించుకుందాము. వెల్లుల్లిపాయ తినేవాళ్ళైతే వెల్లుల్లిపాయని క్రష్ చేసుకుని అది కూడా వేయించుకోవచ్చు. తినేవాళ్ళు వేసుకోండి, మేమైతే తినం కాబట్టి వేయట్లేదు. ఇదిగోండి, ఇలా వే ఇలా వేగాలన్నమాట. అప్పుడు స్టవ్ ఆపేసేయండి. మరి బాగా కాగిన తర్వాత స్టవ్ ఆపేస్తే నల్లగా అయిపోతాయి. ఆ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆపేశారనుకోండి, చల్లారేటప్పటికి చూసారా ఈ విధంగా కరెక్ట్గా మనకి సెట్ అయిపోతుంది అనమాట. దాన్ని ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే తీసుకున్నామో దాంట్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చిన్న బౌల్ తీసుకున్నా నేను, కొంచెం పెద్ద బౌల్ తీసుకోండి, మీకు కలుపుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నంలో కొంచెము పచ్చడి వేస్తున్నాను. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, తినాలనిపిస్తుంది కదా.
దీంట్లో వేసేసి కొంచెం అన్నంలో ఒకసారి టేస్ట్ చూద్దాము ఎలా ఉంటుందనేది, కరెక్ట్గా సరిపోయినా లేదా అనేది ఒకసారి చూసుకొని ఉప్పు సరిపోతే కొంచెం వేసుకోండి. నేనైతే కరెక్ట్ కొలతలు చెప్పాను, కరెక్టే సరిపోతుంది, వేసే పని ఉండదు. కొంచెం తిని చూశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది, మా అమ్మ చేసినట్టే వచ్చిందనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank.